హాయ్ అందరికీ నమస్తే, welcome to VN cars. ఈరోజు మీ ముందుకైతే Mahindra Thar అయితే తీసుకురావడం జరిగిందండి. 2023 ఓన్లీ 33,000 తిరిగిందండి రీడింగ్. చాలా మంది మళ్ళీ Mahindra Thar ఎవరైనా ఉందా అని చెప్పి చాలా మంది అడగడం జరిగింది. ఈ రోజు మీకు రెడ్ కలర్ బండి అండి. ఇది PY registration manual gear. ఇది రీడింగ్ వచ్చేసరికి 33,000 తిరిగింది. 2023 మోడల్ అండి. మీకు టోటల్ కూడా 9 టోటల్ అండి. చాలా మంది మనకి నెంబర్ కూడా చాలా మంది సెంటిమెంట్గా పెట్టుకుంటారు. ఇది 9 టోటల్ బండి. అలాగే మనకి రేసింగ్ కూడా ఉంది నెంబర్. బండి కూడా విధంగా చాలా ఎక్సలెంట్గా ఉందండి. మీకు టైర్లు చూసుకున్నట్లయితే మనకి ఓన్లీ 70% అయితే టైర్లు ఉన్నాయి. బండి విధంగా చూసుకున్నట్లయితే ఎక్కడ చిన్న గీత కూడా ఏమీ లేదండి. చాలా బాగుంది బండి. 2023 33,000 రీడింగ్ తిరిగింది. ఫస్ట్ ఓనర్ బండి, కంప్లీట్ షోరూమ్ ట్రాక్ కూడా ఉందండి. బండి విధంగా చూసుకున్నట్లయితే మనకి దీంట్లో 2 ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి. రివర్స్ క్యాము, స్క్రీను అన్ని దీంట్లో రావడం జరుగుతుందండి. ఇది 2023 LX HD 4S అండి. ఇది LX model. మనకి బండి విధంగా చాలా ఎక్సలెంట్గా ఉందండి. టైర్లు కానీ అంతా కూడా మీకు ఎటువంటి పెట్టుబడి ఏం లేదు. ఓన్లీ బండి తిరగడమే మీరు. 2023 మోడల్. ఇది కస్టమర్ రేట్ వచ్చి 12 లక్షలు చెప్తున్నారండి. మీరు కార్ చూసుకుంటే కొద్దిగా రేట్ అనేది ఇంకా బార్గెనింగ్ అయితే ఉంటుంది. ఇది మాన్యువల్ గేర్ అండి, 2 వీల్ డ్రైవ్. మనకి చాలా మంది 4 వీల్ డ్రైవ్ అనుకుంటారు, మనకి తార్లో ఎక్కువ ఇవే వస్తాయి. ఇది 2 వీల్ డ్రైవ్ అండి. మైలేజ్ కూడా బాగా వస్తుంది మీకు. 4 వీల్ డ్రైవ్కి దీనికి కూడా మనకి మైలేజ్ డిఫరెంట్ ఉంటుంది. దీనికైతే మైలేజ్ 2 వీల్ డ్రైవ్ కాబట్టి మనకి మైలేజ్ కూడా బాగా వస్తుందండి. 2023 మోడల్. కార్ రేట్ వచ్చేటప్పుడు కస్టమర్ 12 లక్షలు చెప్తున్నారు. మీరు కార్ చూసుకుంటే మనం రేట్ కూడా మనం మాట్లాడొచ్చు. దీనికి ఫైనాన్స్ కూడా అవుతుందండి. అంటే మనకి ఇంచుమించు ఒక 70 కిలోమీటర్ల లోపు వాళ్ళు ఎవరికైనా సరే అయితే మనకి ఇక్కడ ఫైనాన్స్ కూడా అవుతుంది. లేదంటే మీకు ఏమన్నా తెలిసిన వాళ్ళు ఎవరన్నా ఉంటే బండి మీకు బయట ఫైనాన్స్ కూడా చేసుకోవచ్చు. ఎందుకంటే పీవై రిజిస్ట్రేషన్ కాబట్టి కొద్దిగా చాలా మందికి దూరం నుంచి అయితే వచ్చే వాళ్ళకైతే ఫైనాన్స్ కొంచెం అవ్వకపోవచ్చు. సో దగ్గరలో వాళ్ళకి ఎవరైనా తీసుకుంటే ఫైనాన్స్ కూడా అవైలబిలిటీ ఉంటుందండి. ఒకసారి కారు విధంగా ఎలా ఉంది ఏంటనేది అయితే చూద్దాం. ఒకసారి Thar కారు మొత్తం చుట్టూ అయితే చూపిస్తానండి. 2023 మోడల్ అండి. 33,900 అయితే రీడింగ్ తిరిగింది. టైర్లు వచ్చేటప్పటికి మనకు ఒక 70% అయితే టైర్లు ఉన్నాయి. దీనికి ఇన్సూరెన్స్ వచ్చేటప్పటికి మనకి 3 ఇయర్స్ ఇస్తాడండి. 1 ఇయర్ ఏమో మనకి first party, next 2 years third party ఉంటుంది. నెక్స్ట్ మనం ఎక్స్చేంజ్ చేసుకోవాలి దాన్ని. స్టెఫ్ని కూడా అన్యూజ్డ్ అండి. ఎక్కడ మనకి బండి ఎటువంటి ప్రాబ్లమ్స్ కానీ ఎటువంటి గీతలు కానీ పెయింటింగ్ కానీ ఏం పడలేదు. కారు అయితే చాలా నీట్గా వాడారు. ఫస్ట్ ఓనర్ అండి. కంప్లీట్ షోరూమ్ ట్రాక్, మొత్తం అంతా కూడా షోరూంలోనే మెయింటెనెన్స్ చేస్తారు. బండి విధంగా చాలా ఎక్సలెంట్గా ఉందండి. 33,000 మీకు రీడింగ్ అసలు మీకు కొంచెం ఏం పట్టించుకోవసరం లేదు. సో కొత్త బండితో మీకు సమానం. ఇంకా బండి చాలా ఎక్సలెంట్గా ఉందండి. హార్డ్ రూప్తో వస్తుంది. Mahindra Thar LX అండి. సరే లోపల ఇంటీరియర్ విధంగా చూసుకున్నట్లయితే దీంట్లో మనకి మిల్లర్ అడ్జస్ట్మెంట్ రావడం జరిగిందండి. ఇక్కడ ఇచ్చేది మనకి మిల్లర్ అడ్జస్ట్మెంట్. పవర్ విండోస్ అయితే మయంగా ఇస్తాడు. పవర్ స్టీరింగ్, 2 ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి మనకి. సేఫ్టీ విధంగా ఇక్కడ ఒకటి వస్తుందండి, అటు సైడ్ ఒకటి వస్తుంది. స్క్రీను, అలాగే మనకి రివర్స్ క్యాము అన్ని దీంట్లో ఉండడం జరిగింది. రీడింగ్ కూడా చూపిస్తాను ఒకసారి మీకు. సో రీడింగ్ చూసుకున్నట్లయితే 33,913 కిలోమీటర్లు తిరిగిందండి. సో స్క్రీన్ చూసుకోవచ్చు. అలాగే మనకి ఏసీ సిస్టమ్ కానీ అంతా కూడా వర్కింగ్ చాలా బాగుందండి. మాన్యువల్ గేరు, 2 వీల్ డ్రైవ్ అండి ఇది. మనకి పవర్ విండోస్ ఇక్కడ వచ్చినాయి చూసుకోవచ్చు. సో సీట్ కవర్లు కూడా మనకి అంతా కూడా చాలా ఎక్సలెంట్గా ఉందండి. ఎక్కడ మనకి ఎటువంటి డ్యామేజ్లు కానీ ఏం లేదు, చిన్న గీత కూడా లేదు. ఇంటీరియర్ విధంగా చాలా నీట్గా వాడారు. సో బండి కూడా మనకి ఎవరికి థర్డ్ హ్యాండ్కి ఎవరికి సెకండ్ హ్యాండ్కి ఎవరికి ఎవరండి అసలు అని జస్ట్ ఆయన పర్సనల్గా వాడుకుంటారు. బండి చాలా నీట్గా ఉంది.
కస్టమర్ రేట్ వచ్చి 12 లక్షలు చెప్తున్నారండి. మీకు ఇంకా రేట్ అనేది ఇంకా తగ్గించవచ్చు. సో బండి విధంగా కూడా ఎంత బాగుంది. బ్లాక్ ఫిల్మ్ వేయించారండి. మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఉంచుకోవచ్చు, లేదంటే తీసేయచ్చు. టైర్లు చూసుకోవచ్చు అన్నీ కూడా. ఒక 70% అయితే టైర్లు ఉన్నాయి. మీకు బ్యాక్ సైడ్ స్టెప్ని చూసుకున్నట్లయితే అన్ని యూజ్డ్ అండి. ఇంకా అసలు మనం ఏం యూజ్ చేయలేదు వాళ్ళు. సో బ్యాక్ సైడ్ కూడా ఒకసారి చూపించేస్తాను మీకు, చూసుకోవచ్చు మొత్తం టాప్గా మీకు అంతా కూడా. కార్ అయితే చాలా నీట్గా ఉందండి. మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే డైరెక్ట్గా వచ్చి ఒకసారి ట్రైల్ అయి వేసుకోవచ్చు. ఫైనాన్స్ అవైలబిలిటీ అయితే ఒకసారి 70 కిలోమీటర్స్ లోపు ఉన్న వాళ్ళకైతే మనకి కంపల్సరీ ఫైనాన్స్ కూడా అవుతుందండి. లేదు కొంచెం దూరం నుంచి తీసుకున్న వాళ్ళు అయితే మనకి మీకు ఏమన్నా తెలిసిన వాళ్ళు ఎవరైనా ఫైనాన్స్ ఉంటుంది, పీవై రిజిస్ట్రేషన్ కాబట్టి ఓకే అనుకుంటే మనకి ఫైనాన్స్ కూడా పెట్టుకోవచ్చు. మీకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు డైరెక్ట్గా వచ్చి చూసుకుని దాన్ని బట్టి మనం రేట్ కూడా మాట్లాడొచ్చండి. అలాగే ఒకసారి మీకు ఇంజిన్ సైడ్ కూడా ఎలా ఉంది ఏంటనేది చూపించవచ్చండి. ఎక్కడ డోర్లు కానీ గ్లాసులు కానీ ఏం మారలేదండి. అన్నీ కూడా మనకు కార్తో వచ్చినవి ఉన్నాయి అన్నీ కూడా. ఎక్కడ ఇంజిన్ సైడ్ కూడా మీకు చూసుకోవచ్చు. ఇక FR ఇంజిన్లా ఉందండి. మీకు కొత్త బండి తీసుకున్నప్పుడు మనకి ఏ విధంగా కనిపిస్తుందో ఇంజిన్ సైడ్ అంతా కూడా అలానే ఉంది. సో కార్ లవర్స్ అయితే చాలా మంది ఉన్నారు, మనకు ఫోన్ చేసి అడిగారు Mahindra Thar ఏమన్నా వస్తే చెప్పమని. సో చాలా మందికి ఏంటంటే నేను కొంచెం మందికి ఫోన్ చేసి చెప్తున్నాను, లేదు కొంచెం మందికి మనకి అందరికీ మనం ఉందని చెప్పి చెప్పలేం కాబట్టి డైరెక్ట్గా వీడియో రూపంలో కూడా మీకు అన్ని చూపిస్తే పెట్టడం జరుగుతుంది. మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే డైరెక్ట్గా ఒకసారి వచ్చి చూసుకుని తీసుకోవచ్చండి. కార్ అయితే చాలా ఎక్సలెంట్గా ఉంది. మీకు ఇంజిన్ కూడా స్టార్ట్ చేసి చూపిస్తాను, ఎలా ఉంది ఏంటనేది ఒకసారి మీరు చూడొచ్చండి. సో కొత్త బండి కాబట్టి మీకు ఇబ్బంది అయితే ఏం లేదు. కాకపోతే మీకు టోటల్గా నా విధంగా నేను చూపించాలి కాబట్టి టోటల్గా మీకు అంతా చూపిస్తాను. ఇప్పుడు సరే కార్ అయితే స్టార్ట్ చేసి మీకు ఇంజిన్ సౌండ్ ఎలా ఉంది ఏంటనేది అయితే చూద్దాం. ఒకసారి మనం స్టార్ట్ చేసి చూపిస్తానండి. ఒకసారి మీరు గమనించవచ్చు సౌండ్ ఎలా ఉంది ఏంటన్నది అయితే ఒకసారి చూద్దాం. స్టార్ట్ చేయము ఒకసారి. సో ఎటువంటి నాయిస్ కానీ ఏం లేదు, చాలా ఎక్సలెంట్గా ఉందండి ఇంజిన్ సైడ్ మాత్రం. 33,000 అయితే మీకు ఇంట్లో ఇంజిన్ చూడవసరం లేదు. మనకి 2 లక్షలు 2,50,000 తిరిగినా కానీ మహీంద్రా మీకు ఇబ్బంది అయితే ఏముండదు. సౌండ్ మాత్రం చాలా నీట్గా వస్తుంది. సో మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే డైరెక్ట్గా వచ్చి చూసుకుంటే దాన్ని బట్టి మనం రేటు కూడా కొద్దిగా అటు ఇటు బార్గెనింగ్లో అయితే మాట్లాడొచ్చండి.
చూసారు కదండి, Mahindra Thar మనకి చాలా మంది అడుగుతున్నారు. బండి అయితే చాలా ఎక్సలెంట్గా ఉందండి. మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే డైరెక్ట్గా వచ్చి చూసుకుని ట్రైల్ అవి వేసి ఆ తర్వాత మీరు కార్ అయితే తీసుకోవచ్చు. 2023 మోడల్ అండి, 33,900 అయితే రీడింగ్ తిరిగింది. ఫస్ట్ ఓనర్ బండి. ఇది PY registration అండి. నెంబర్ కూడా మనకి టోటల్ 9 వస్తుంది. అలాగే మనకి నెంబర్ కూడా రేజింగ్లోనే ఉంది. బండి కూడా చాలా ఎక్సలెంట్గా ఉంది. మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే చూసుకోవచ్చు. కార్ రేట్ వచ్చేటప్పటికి ఇది మనం 12 లక్షలు చెప్తున్నాం అండి. మీరు కార్ చూసుకుంటే రేట్ కూడా ఇంకా తగ్గించి అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇదే కాకుండా మన దగ్గర వేరే కార్స్ కూడా ఉన్నాయి. ఏమున్నాయి ఏంటి అనేది అయితే ఈ వీడియోలో మొత్తం టోటల్గా డీటెయిల్స్ అయితే చెప్తాను, చూద్దామండి. సో మన దగ్గర ప్రజెంట్ మన దగ్గర ఇంకా 11 కార్లు అయితే సేల్కి ఉన్నాయండి. నేను ఇప్పుడు పెట్టిన తార్తో మొత్తం టోటల్గా 11 అయితే ఉన్నాయి. నేను ఆల్రెడీ 10 కార్లు వీడియో పెట్టాను. దాంట్లో మనకి బ్రేజా ఒకటి పెట్టాను, అలాగే మనకి డిజైర్ ఒకటి పెట్టాను. సో బ్రేజాకి అయితే మనకు ఒక 10,000 అయితే అడ్వాన్స్ ఇచ్చారండి. వాళ్ళు ఫైనాన్స్ పెట్టుకుంటున్నారు. ఒకవేళ ఓకే అయిపోతే ఫైనాన్స్ వాళ్ళకి ఇచ్చేయడం జరుగుతుంది. ఒకవేళ అటు ఇటు అవుతే కనుక మళ్ళీ అది కూడా మళ్ళీ రిటర్న్ పెట్టేస్తామండి. ఎందుకంటే ఫైనాన్స్లో కొంచెం మంది సివిల్ బాగోపోయినా ఏం బాగోపోయినా అవ్వట్లేదు. దానివల్ల ఏంటంటే మనకి కొంచెం ఓన్లీ 2-3 రోజులు టైం ఇచ్చి మళ్ళీ వాళ్ళకి సేల్ అయితే పెట్టేస్తున్నాం. మనం ఎక్కువ రోజులు అయితే ఆగట్లేదు. సో ప్రజెంట్ మన దగ్గర ఇంకా 11 కార్స్ అయితే ఉన్నాయి. అవి ఏమున్నాయి ఏంటనేది అయితే పూర్తిగా డీటెయిల్స్ అయితే చెప్తాను, చూద్దామండి. ఫస్ట్ బండి వచ్చేటప్పటికి Volkswagen Vento అండి. పెట్రోల్ వేరియంట్ మనకి హైలైన్, మనకి పెట్రోల్ వేరియంట్ మాన్యువల్ గేర్, మనకి 68,000 తిరిగింది. సెకండ్ ఓనర్ బండి అండి. ఇది కస్టమర్ రేట్ వచ్చి 3 లక్షలు చెప్తున్నారు. మీరు కార్ చూసుకుంటే ఇంకా రేట్ అనేది తగ్గించవచ్చు. 68,000 తిరిగిందండి బండి. ఇంజన్ సైడ్ కానీ టైర్లు కానీ అంతా కూడా చాలా ఎక్సలెంట్గా ఉంది. ఏపీ రిజిస్ట్రేషన్ బండి, ఎటువంటి ట్యాక్స్ కానీ ఏం పడదండి. మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే తీసుకోవచ్చండి. నెక్స్ట్ బండి వచ్చేటప్పటికి Mahindra Thar. Mahindra Thar అండి. ఆల్రెడీ నేను వీడియోలో మీకు ఇప్పుడు టోటల్గా అన్ని ఎక్స్ప్లెయిన్ చేశాను. ఇది కూడా మనకి చాలా మంది బాగుంది. మనకి Thar విధాలో మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే ఇది కూడా మన దగ్గర చూసుకోవచ్చండి. జస్ట్ మీ వీడియోలో మొత్తం టోటల్గా ఇంజిన్తో సహా మేము పెట్టడం జరిగింది. మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే చూసుకోవచ్చండి. నెక్స్ట్ బండి వచ్చేటప్పటికి Volkswagen Vento Highline Plus అండి. డీజిల్ బండి. మనకి 93,000 రీడింగ్ తిరిగింది. ఫస్ట్ ఓనర్ బండి, డాక్టర్ వాడిన బండి అండి. ఇది బండి విధంగా చాలా ఎక్సలెంట్గా ఉంది. డీజిల్ మైలేజ్ మీకు 22+ వస్తుంది. వెస్ట్ బెంగాల్ రిజిస్ట్రేషన్ అండి. ఇది రేట్ వచ్చేటప్పటికి మనం 6 లక్షలు చెప్తున్నాం. మీరు కార్ చూసుకుంటే ఇంకా రేట్ అనేది మాట్లాడుకోవచ్చండి. ఇది డీజిల్ వేరియంట్ మాన్యువల్ గేర్ అండి. బండి కూడా చాలా బాగుంది. ఇది వచ్చేసి ఆల్రెడీ వేరే వాళ్ళు అడ్వాన్స్ ఇచ్చారండి. వాళ్ళకి ఏంటంటే ఫైనాన్స్ విధంగా కొంచెం మంది లేట్ అవుతుంది. దానివల్ల ఏంటంటే మనకి ఎక్కువసేపు ఏంటంటే మనకి నెల నెల ఆగాలంటే ఫైనాన్స్తో అవ్వదండి మనకి. సో రొటేషన్ వ్యాపారం ఇది వెంట వెంటనే అయిపోతూ ఉండాలి మనకి. ఇది అయితే కొంచెం లేట్ అయ్యేలా ఉందండి. ఎందుకంటే కొంచెం డిస్టెన్స్ ఎక్కువైనా మనకి యానో రిజిస్ట్రేషన్ చేయించుకున్న వాళ్ళు కొంచెం మంది ఫైనాన్స్లో అయితే తొందరగా అవ్వట్లేదు. దానివల్ల మళ్ళీ నేను సేల్ పెట్టడం జరుగుతుంది. నెక్స్ట్ ఈ బండి కాకుండా మన దగ్గర ఇంకా వేరే కార్స్ కూడా ఉన్నాయి, కూడా చూద్దాం. ఇది Volkswagen Vento Highline Plus అండి. డీజిల్ వేరియంట్ మైలేజ్ కూడా చాలా బాగా వస్తుంది. నెక్స్ట్ బండి వచ్చేటప్పటికి 21 మోడల్ అండి. 21 Dzire VXA petrol variant manual gear. ఇది మైలేజ్ వచ్చేటప్పటికి మనకి 18 అలా వస్తుందండి. టైల్ కానీ మనకు అంతే బండి కానీ అంతా చాలా ఎక్సలెంట్గా ఉంది. బండి విధంగా చూసుకున్నట్లయితే మనకి ఓన్లీ మనకి చిన్నది ఇక్కడ మిల్లర్ కింద అవతల సైడ్ చిన్నది రెస్ట్ కింద వచ్చిందండి. అది ఒకటి దీంట్లో మైనస్, కానీ అది ఇంకేం లేదు. బండి మాత్రం చాలా ఎక్సలెంట్గా ఉంది. ఇది రీడింగ్ వచ్చేటప్పటికి మనకి 1,03,000 తిరిగిందండి. కస్టమర్ రేట్ వచ్చి మనకి 5,30,000 చెప్తున్నారు. పీవై రిజిస్ట్రేషన్ అండి. మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే చూసుకోవచ్చు. రేట్ ఇంకా తగ్గించవైతే ఇవ్వచ్చండి. 5,30,000 కస్టమర్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. 2021 మోడల్ అండి. VXI petrol variant manual gear. Next బండి వచ్చేటప్పటికి Innova Crysta 2.4 V version అండి. ఇది మనకి రీడింగ్ వచ్చేటప్పటికి 1,49,000 తిరిగింది. ఏపీ రిజిస్ట్రేషన్ బండి అండి. 6+1 బండి విధంగా చాలా ఎక్సలెంట్గా ఉంది. ప్రతిదీ షోరూమ్ ట్రాక్ కూడా ఉందండి. కస్టమర్ రేట్ వచ్చి 16.50 చెప్తున్నారు. మీరు కార్ చూసుకుంటే ఇంకా రేట్ అనేది అయితే తగ్గించవచ్చండి. నెక్స్ట్ బండి హోండా సిటీ అండి.
నెక్స్ట్ బండి హోండా సిటీ 2013 మోడల్ అండి. రీడింగ్ వచ్చినట్టు అయితే 75,000 తిరిగింది. ఇది PY04 registration. Customer 3,10,000 చెప్తున్నారు. బండి కూడా అంతా బాగుంది. మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే ఈ కార్ కూడా మన దగ్గర ఉందండి. ఫైనాన్స్ ఏమైనా కావాలంటే PY వాళ్ళు కూడా మనకి ఫైనాన్స్ అవైలబిలిటీ ఉంటుందండి. కాకపోతే మనకి 70 కిలోమీటర్ల లోపల ఉన్న వాళ్ళకైతే యానంలో ఫైనాన్స్ అయిపోతుంది. అది ఏపీ బండి అయితే మీరు ఎక్కడైనా చేయించుకోవచ్చు అండి. PY మాత్రమే మనకి ఓన్లీ 70 కిలోమీటర్ల లోపల ఉన్న వాళ్ళకి అయితే ఫైనాన్స్లు అవుతున్నాయి. లేదంటే కొద్దిగా ఇబ్బంది అవుతుందండి. అది దీంట్లో మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే డైరెక్ట్గా ఒకసారి కార్ చూసుకుంటే రేట్ కూడా ఇంకా కొంచెం తగ్గించి అయితే ఇవ్వచ్చండి. నెక్స్ట్ బండి వచ్చేసరికి మహీంద్రా మరాజో M2 అండి. మనకి డీజిల్ వేరియంట్, మాన్యువల్ గేరు. ఇది ఏపీ రిజిస్ట్రేషన్ బండి అండి. క్వార్టర్ ట్యాక్స్, ఎల్లో బోర్డు అండి. ఇది రీడింగ్ వచ్చేసరికి 1,28,000 తిరిగింది. కస్టమర్ రేట్ వచ్చి మనకి 5 లక్షలు చెప్తున్నారు. మీరు కార్ చూసుకుంటే ఇంకా రేట్ అనేది అయితే తగ్గించవచ్చండి. 2019 మోడల్ అండి. ఈ మహీంద్రా మరాజో M2 అండి. బండి విధంగా అంతా బాగుంది. ట్రావెల్ బోర్డు అండి. క్వార్టర్ ట్యాక్స్లో ఉంది. మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే ఇది కూడా ఉంది, మన దగ్గర తీసుకోవచ్చు. నెక్స్ట్ బండి వచ్చేటప్పటికి పోలో 2013 మోడల్ అండి. 2015 రిజిస్ట్రేషన్ అయింది. రీడింగ్ వచ్చేటప్పటికి మనకి 85,000 అయితే రీడింగ్ ఉంది. కస్టమర్ రేట్ వచ్చి 2,80,000 చెప్తున్నారు. దీని పెట్టుబడి ఉంటుందండి. మనకి చుట్టూ పెయింటింగ్ పడింది, అలాగే చిన్న చిన్న డ్యామేజ్లు కూడా ఉన్నాయి. అవన్నీ చేయించుకుంటే ఒక 40-50 వేలు అయితే ఖర్చు ఉంటుంది. మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే డైరెక్ట్గా వచ్చి కార్ చూసుకుంటే రేట్ కూడా మాట్లాడుకోవచ్చు. మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటేనే తీసుకోవచ్చండి. దేని మీద ప్రత్యేకంగా తీసుకోవాలని ఏం లేదు. మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే వచ్చి కార్ చూసుకుని దాన్ని బట్టి మీరు రేట్ కూడా మనం మాట్లాడైతే తీసుకోవచ్చు. కస్టమర్ 2.80 చెప్తున్నారు. నెక్స్ట్ బండి వచ్చేటప్పటికి డిజైర్ అండి. VXI మనకి 2020 మోడల్. నేను చాలా మంది ఈ కారు కోసమే చాలా మంది అడుగుతున్నారు. ఇది వచ్చేటప్పటికి 2020 మోడల్ అండి. రీడింగ్ చూసుకున్నట్లయితే 95,000 రీడింగ్ తిరిగింది. ఇది దీనికి వచ్చేటప్పటికి మైనస్లు ఏంటంటే 4 డోర్లు మారిపోయినాయండి. 4 డోర్లు మారి బానెట్ కూడా మారింది. ఇది ఫ్రంట్ లైట్గా దెబ్బ కూడా తగిలింది ఇటు సైడ్. దీనికి వచ్చేటప్పటికి ఆయన కస్టమర్ చెప్పడం ఏంటంటే మనకి రెస్ట్ ఏదో పట్టింది, బాగా ఎక్కువ పట్టేసింది డోర్లకి అవిని. దానివల్ల షోరూంలో మనకి ఇన్సూరెన్స్లో క్లెయిమ్లో మనకి ఇది డోర్లు అన్నీ నేను మార్చేసుకున్నానండి అని చెప్తుండడం జరుగుతుందండి. మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే తీసుకోవచ్చు. సో దీనికోసం ఎందుకు చెప్తున్నానంటే చాలా మంది మనకి ఇది 4,60,000 పెట్టామని మనం రేట్ వచ్చేటప్పటికి చాలా మంది దీనికోసం మనకి ఫోన్లు అయితే చేశారు. సో తక్కువలో వస్తుంది కదన్నా, బాగుందా ఏంటని అంటే చాలా మంది డీటెయిల్స్ అడుగుతున్నారు. సో కొంచెం మంది చాలా మందికి అంటే తెలియక అంటే నచ్చితేనే తీసుకోండి. ఏంటంటే మనకి డోర్లు అయ్యి మారినాయి, కానీ బండి మాత్రం ఎక్కడ మనకి ఫిల్లర్లు కానీ ఏం మారలేదండి. ఎక్కడ మనకి వెల్డింగ్లు అవడం కానీ చేసలు కానీ ఎటువంటిది మెల్ట్ అవ్వడం కానీ ఎటువంటిది ఏమీ లేదు. అంతా కూడా బాగానే ఉంది. మనకి యాక్సిడెంట్ అయితే కాదండి. జస్ట్ వాళ్ళు మార్చారన్నది మాత్రం వాస్తవంగా మార్చారు. ఏంటంటే మనకి టచింగ్స్ అయితే అయినాయి. బండి విధంగా ఏం పెద్ద యాక్సిడెంట్ అవుతాం, దానివల్ల మనకి వెల్డింగ్లు అయితే తీసి మనకి శాస్ బండిలో ఏమన్నా వస్తే తీయడం ఎటువంటిది ఏమీ లేదండి. చెక్ చేశాను నేను. ఆ విధంగా అయితే ప్రాబ్లం ఏం లేదు. ఇంజిన్ సైడ్ కానీ ఏసీ కానీ సస్పెన్షన్ కానీ అంతా బాగున్నాయి. ఇది రేట్ వచ్చేటప్పటికి కస్టమర్ 4,60,000 చెప్తున్నారండి. మీకు ఏమన్నా ఇంకా రేట్ అనేది ఇంకా తగ్గించవచ్చు. మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే తీసుకోవచ్చండి. దీంట్లో మైనస్ కూడా చెప్పేస్తున్నాను నేను, ఎందుకంటే చాలామంది చాలా దూరం నుంచి ఈ కారు కోసం వస్తానంటే నేను ఫోన్లో అందరికీ ఎక్స్ప్లెయిన్ చేశాను. ఇలా ఉంది, మీకు నచ్చితేనే రమ్మని కూడా నేను ప్రతి ఒక్క ఫోన్లోని కూడా చెప్పడం జరిగిందండి. సో వీడియోలో కొంచెం మంది మొన్న చెప్పలేదు నేను. సో మళ్ళీ ఎవరన్నా మాకు చాలామంది మాకు చెప్పకుండా కూడా చాలామంది రావడం జరుగుతుంది. సో దానివల్ల మళ్ళీ నేను చెప్పేస్తున్నాను. మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటేనే తీసుకోండి. ఎందుకంటే డోర్లు మారిన తర్వాత చాలామంది ఇష్టపడరు. సో మీకు ఏమన్నా ప్రాబ్లం ఏం లేదు, మనకి ట్రావెల్ విధంగా ఎవరన్నా తిప్పుకుందాం, మాకు ఎటువంటి ప్రాబ్లం లేదు, కొంచెం తక్కువగా వస్తుంది కదా అనుకుంటే బండి తీసుకోవచ్చండి. మీకు రేట్ వచ్చేటప్పటికి మనం 4.60 పెట్టాం. ఇంకా కొద్దిగా బార్గెనింగ్ అయితే చేసి మరి తీసుకోవచ్చండి. ఇది ఏపీ బండి అండి, ఎటువంటి ట్యాక్స్ కానీ ఏం పడదు. మీకు ఇంట్రెస్ట్ ఉంటేనే తీసుకోండి, మీకు లేకపోతే లేదా ఇష్యూ. బండి బ్రేజా అంటే నేను వీడియోలో పెట్టడం జరిగింది. 2023 మోడల్, 17,000 తిరిగింది. మనం 8.50 పెట్టామండి. వేరే వాళ్ళు ఆల్రెడీ వచ్చారండి, బండి అంతా చూసుకున్నారు. ఇది ఆల్రెడీ 10,000 అడ్వాన్స్ కూడా వేశారు. ఫైనాన్స్ పెట్టుకుంటున్నారండి. ఫైనాన్స్ అయితే మనకి వాళ్ళకి అవడం లేదు, కొద్దిగా అటు ఇటులో ఉంది. ఈవేళ రేపులో వాళ్ళకి ఫైనల్ చేస్తే కనుక వాళ్ళకి ఒకవేళ అవ్వకపోతే నేను వేరే వాళ్ళు కూడా మళ్ళీ సేల్ పెట్టడం జరుగుతుంది. ఎందుకంటే కొంచెం ఎక్కువ కస్టమర్ మన దగ్గర పెట్టిన ఆయన కొంచెం తొందరగా అయిపోవాలని పెడతారు. సో ఫైనాన్స్ అన్నది కొంచెం మందికి అవుతుంది, కొంచెం మందికి అవ్వట్లేదండి. అందుకని చాలా మంది అడ్వాన్స్లు వద్దంటున్నాను. ఫైనాన్స్ ఓకే అయిన తర్వాత నేను అడ్వాన్స్ తీసుకుంటున్నాను. వీళ్ళైతే బండి అయిపోద్దని చెప్పేసి కొద్దిగా మనకి రిక్వెస్ట్ చేసి అడ్వాన్స్ ఇవ్వడం జరిగింది. ఒకవేళ ఏమైనా నచ్చితే ఈవేళ రేపులో అవుతే, అవ్వకపోతే మళ్ళీ సేల్ అయితే పెట్టేస్తానండి. ఇది మనకి నెక్స్ట్ బండి వచ్చేటప్పటికి ఎస్ క్రాస్ 2018 మోడల్ అండి. రీడింగ్ వచ్చేటప్పటికి 1,15,000 తిరిగింది. వెస్ట్ బెంగాల్ రిజిస్ట్రేషన్. ఇది 6,20,000 చెప్తున్నాం. డీజిల్ బండి, మాన్యువల్ గేర్ అండి. బండి కూడా చాలా ఎక్సలెంట్గా ఉంది. మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే తీసుకోవచ్చండి. మనకి ట్యాక్స్ కూడా పడుతుంది మీకు, ఎందుకంటే వెస్ట్ బెంగాల్ కాబట్టి దానికైతే మీకు పీవై రిజిస్ట్రేషన్ ట్యాక్స్ ఏం పడదు. అలాగే మనకి డిజైర్ కూడా ఏపీ రిజిస్ట్రేషన్ ట్యాక్స్ ఏం పడదండి. నెక్స్ట్ బండి వచ్చేటప్పుడు క్రెటా అండి. 2020 మోడల్, రీడింగ్ చూసుకున్నట్లయితే 83,000 తిరిగింది. ఇది వచ్చేటప్పుడు కస్టమర్ రేట్ వచ్చి మనకి 11.80 చెప్తున్నారు. మీరు కార్ చూసుకుంటే రేట్ కూడా ఇంకా తగ్గించవచ్చండి. 2020 మోడల్, ఎస్ఎక్స్ ఆప్షనల్లో 6 ఎయిర్ బ్యాగ్స్, పానరామిక్ సన్ రూఫ్తో వస్తుందండి. బండి కూడా చాలా ఎక్సలెంట్గా ఉంది. అక్కడక్కడ చిన్న చిన్న మనకి డ్యామేజ్లు ఉన్నాయి, సట్లు ఉన్నాయి ఎంత, దీనికి వేరే ఏం ప్రాబ్లం లేదు. బండి విధంగా చాలా బాగుందండి. మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే ఈ కార్ కూడా, క్రెటా కూడా చాలా మంది అడుగుతున్నారు. డీజిల్ బండి, మైలేజ్ కూడా 24 వస్తుంది మీకు. వెస్ట్ బెంగాల్ రిజిస్ట్రేషన్ అండి. ఇది యానం ఎన్ఓసి వచ్చేసిందండి. యానంలో మాత్రమే రిజిస్ట్రేషన్ అవుతుంది, ఎందుకంటే ఆల్రెడీ ఎన్ఓసి కూడా వచ్చేసి ఉన్నది. మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే చూసుకోవచ్చండి. ఈ బండి కూడా మన దగ్గర ఉండడం జరిగింది. నెక్స్ట్ బండి వచ్చేటప్పటికి డిజైర్ టూర్ అండి. 2018 మోడల్, 17 మ్యానుఫ్యాక్చర్ అయింది, 18 రిజిస్ట్రేషన్ అయిందండి. కస్టమర్ రేట్ వచ్చేది డీజిల్ బండి, మాన్యువల్ గేర్. రీడింగ్ చూసుకున్నట్లయితే మనకి 1,02,000 అయితే రీడింగ్ తిరిగింది. కస్టమర్ రేట్ వచ్చి 4.50 చెప్తున్నారు. మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే ఇంకా రేట్ అనేది తగ్గించడం జరుగుతుంది. డీజిల్ బండి ట్రావెల్ విధంగా ఎవరికైనా కావాలనుకుంటే బండి కూడా బాగుంది. మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే తీసుకోవచ్చండి. ప్రజెంట్ ఉన్న కార్స్ ఇవ్వండి మన దగ్గర. అంటే చాలా మంది అడుగుతున్నారు ఏవి కార్లు ఉన్నాయండి, ఏవి కార్లు అయిపోయినాయి ఏంటన్నది. సో మన వాట్సాప్ నెంబర్ కూడా పై నెంబర్ మీకు వాట్సాప్ ఉంటుందండి. 8885982002 నెంబర్ ఉంటుంది. దాంట్లో మనం హాయ్ అని పెట్టినా ప్రజెంట్ మన దగ్గర ఏ కార్స్ ఉన్నాయో అది క్యాటలాగ్ లింక్ అయితే రావడం జరుగుతుంది మీకు. దాంట్లో రేట్ ఉంటుంది, డీటెయిల్స్ ఉంటాయి, ఫొటోస్ ఉంటాయి, మొత్తం టోటల్గా అన్ని డీటెయిల్స్ దాంట్లో ఉంటాయి. దాంట్లో చూసుకుని కూడా మన దగ్గర ఏ కార్స్ ఉన్నాయో చూడొచ్చండి. మీరు హాయ్ అని పెట్టగానే ఆటోమేటిక్గా మీకు క్యాటలాగ్ లింక్ అయితే వచ్చేస్తుంది. సో ప్రజెంట్ ఉన్న కార్స్ ఇవ్వండి. మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది, కాల్ చేయండి. సో మంచి మంచిగా మళ్ళీ కార్స్తో మళ్ళీ ముందుకు వస్తాను. Thank you, thanks so much.